tholiekadashiతోనే లోకంలో ఉపవాసమనే దీక్ష మొదలైందా? ekadashi నాడు ఎందుకు ఉపవాసం చేయాలి? ఏదైనా మంచి పని మొదలు పెట్టాలంటే ekadashiని మించిన మంచి తిథి లేదు. ఒక ఏడాదిలో 24 ఏకాదశులు ఉంటాయి. వీటిలో ముఖ్యమైనది ఆషాఢ శుక్ల ekadashi. దీన్నే tholiekadashi అంటారు. లోకంలో ఉపవాసం అనేది tholiekadashiతోనే మొదలైనందని చెబుతారు. ప్రాచీన గ్రంథాలు చెబుతున్న ప్రకారం ఆషాఢమాసం శుక్లపక్ష ekadashi నాడు శ్రీ మహావిష్ణువు పాలసముద్రంపై యోగ నిద్రలోకి వెళ్ళినట్టు చెబుతారు. ఆ రోజే tholiekadashi. దీన్ని శయన ekadashi అని కూడా అంటారు. ఎందుకంటే విష్ణువు యోగ నిద్రలోకి జారుకుంటుంది కాబట్టి శయన ఏకాదశిగా మారింది. మోక్షం కావాలనుకుంటే ఈ తొలి ఏకాదశిని భక్తి ప్రపత్తులతో నిర్వహించుకోవాలి. జాగారం చేసి tholiekadashi నాడు రోజంతా ఉపవాసం ఉండి రాత్రికి జాగారం ఉండాలి. మరుసటి నాడు అంటే ద్వాదశి నాడు విష్ణుమూర్తిని పూజించి ప్రసాదాన్ని స్వీకరించాలి. ప్రసాదాన్ని స్వీకరించాక భోజనం చేయాలి. ఇలా చేస్తే మోక్షాన్ని పొందవచ్చని ఎంతో మంది భక్తుల నమ్మకం. ఆషాఢ శుక్లపక్ష ekadashi నాడు యోగ నిద్రలోకి వెళ్లిన విష్ణుమూర్తి 4 నెలల పాటు అలా నిద్రలోనే ఉండి కార్తీక శుద్ధ ekadashi నాడు మేల్కొంటారు. tholiekadashi నాడు ఖచ్చితంగా తినాల్సిన ఆహారాల్లో పేల పిండి ఒకటి. పేలాలలో బెల్లం, యాలకులను వేసి బాగా దంచి దాన్ని తింటే ఎంతో మంచిది. ఈ పేల పిండి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. పేల పిండి శరీరానికి సీజనల్ వ్యాధులు రాకుండా అడ్డుకుంటుంది. గ్రీష్మ ఋతువు నుంచి వర్ష ఋతువులోకి మారుతున్న కాలం ఇది. ఎలాంటి సీజన్ వ్యాధులు రాకుండా అడ్డుకునే శక్తి పేల పిండికి ఉంది. tholiekadashi నాడు ఉపవాసం ఉండడం వల్ల జీర్ణకోశం పరిశుద్ధంగా మారుతుంది. దేహానికి నూతనోత్తేజం దక్కుతుంది. ekadashi అంటే ఏకాదశిని మన శరీరంతో కూడా పోలుస్తారు. ekadashi అంటే 11 అంకె. జ్ఞానేంద్రియాలు 5, కర్మేంద్రియాలు 5, ఒక మనస్సు. ఈ మొత్తం కలిపి ekadashi. tholiekadashi నాడు జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, మనసు అన్నింటినీ మన ఆధీనంలోకి తెచ్చుకోవాలి. పూర్తి ఏకాగ్రతతో పూజ, జాగరం, ఉపవాసం చేయాలి. దీనివల్ల ఇంద్రియ నిగ్రహం కూడా పెరుగుతుంది. tholiekadashi ఎప్పుడు? ఆషాఢమాసంలో వచ్చే tholiekadashi జూలై 16న రాత్రి 8:33 మొదలవుతుంది. జూలై 17వ తేదీ రాత్రి 9:02 ముగుస్తుంది. కాబట్టి తొలి ఏకాదశిని జూలై 17న చేసుకుంటారు. ఈ రోజు విష్ణువును, లక్ష్మీదేవిని పూజిస్తే మీ ఇల్లు సుఖ సంతోషాలతో, సంపదలతో నిండి ఉంటుంది. ఇలా పూజించండి. tholiekadashi రోజు బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేవాలి. తల స్నానం చేయాలి.
ఆ తరువాత శ్రీ మహావిష్ణువు ముందు దీపం వెలిగించి పూలు, పండ్లు, స్వీట్లు నైవేద్యంగా పెట్టాలి. విష్ణువును పూజించేటప్పుడు ఖచ్చితంగా తులసీ దళాలను కూడా నివేదించడం మర్చిపోవద్దు. ఆ రోజంతా ఉపవాసం ఉండి మరుసటి రోజు మళ్లీ దీపం పెట్టి ఉపవాస దీక్షను విరమించుకోవాలి. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.